ఏ, ఏం కాలేదు నీకు ఒకటి.
బీడి పట్టుకున్నా.
బీడి పట్టుకున్నప్పుడు తీయనులే, ఏ టెన్షన్ పడకు నువ్వు. మావాడు ఏడున్నాడు అబ్బాడు? కనపడతలేడు.
పైన.
నువ్వనే కనపడుతున్నావు.
బాగా వస్తున్నాయి.
ఏ నరసునుడు యుద్ధంలోకి దిగినాడు సైనికుడు.
ఏ శాత పైకి ఎక్కినావు? తేనె అవుతానే ఉంటావు, నువ్వు తనకి ఎక్కినావు. అడ్డమే ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. యూట్యూబ్లో ఫేమస్ కావాలి మనం కూడా. ఈడేమన్నాడు కనపడదు దీంట్లో.
పైన ఉన్నాడు.
డీజేటీలు పేరు.
ఆ కొమ్మలన్నీ
ఒరేగా, నీ కాలు కాడ ఉన్న కొమ్మ పైన చూడు.
అట. కొమ్మలన్నీ పక్కకి తీసేస్తే డట్టు చక్కగా ఇక్కడ రావచ్చని.
అంటావా? ఎట్టనో అలాగ పట్టుకురా.
కాలు కాని కొమ్మ దాన్ని తీసుకున్నాం కదా.
అదే అంటున్నా నేను కూడా. నిన్ను తీయలే అశ్విని, నిన్ను బ్లర్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు. మనం ఊరికే ఉండకూడదు, యాదన్నా దాంట్లో పెట్టుకుంటాం వాళ్ళు ఇట్టాటివి. జనాలకి ఏం పని లేదన్నమాట ఇట్టాటి వీడియోలో చూసేది.
ఏమనాలి, ఏమనాలి?
ఆ? నిన్నేం నేను డిస్టర్బ్ చేస్తలేను, టెన్షన్ పడకు.
అది తెట్టకాడికే ఉందిలే దీనిలో. నువ్వు కనబడతావు, గింత కాలు.
నువ్వు అస్సలు నీ కాలు కాదు కదా, అసలు నువ్వు ఉండవా లేవన్నట్టుంది. నీ కొడివలు కూడా కనబడతలేదు. నీ జూమ్ చేస్తున్నా ఇక్కడ.
ఉందా దాంట్లో?
ఉందిలే, ఉంది కానీ. ఇక ఆ కొమ్మ కాడికి ఇరుసుకొని రాసి, ఆ కొమ్మ నరికేసుకొని ఇరుసుకొని రా. గది. అది ఇరుసుకొని రాసి కొమ్మ నువ్వు పట్టుకొచ్చి పడుతుంది నా మడకు.
పడితే నేను డబ్బా పెట్టినాలే.
పడితే నీకు ఎట్ట పట్టుకుంటావులా? ఒరే, ఒరే, కొన్ని దానికి అబ్బలే పాకరా.
దీంట్లో ఏం లేదేమోరా.
కాదు, నువ్వు పట్టుకునేది మొత్తం ఇరుసుకొని రావు కానీ ఆ మాటని. పెద్ద కొమ్మ. ఆ?
దానికి డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బెన్స్ లేదు, బొచ్చు లేదు. ఆ పెద్ద కొమ్మనే ఇరిసి పడే అట్టే, ఆ పెద్ద కొమ్మనే నరికేసుకో.
ఇక్కడ నరుకుతుంటే అది కదులుతుందంట తేనె.
మరి అందుకే.
ఆడ మొత్తం సగం సగం.
యావో నరుకుంటావు నువ్వు మడగాని, ఒకటి నరకమంటే ఒకటి.
నా కాళ్ళకడ్డం.
అట్ట చేతితో పట్టుకొని ఇరుసుకో దాన్ని. గది పిల్లగాని లక్షణం. అట్లా సింపుల్గా.
సింపుల్గా చెప్తావు బా.
నన్ను ఎంకరేజ్ చేయాలరా, డిస్కరేజ్ చేయకండి. మావాడు ఇలా తేనె పట్టుకొచ్చినాడు. ఇంకా దుమ్ములేవాలా. తేనె బాగుందిలే, కాకపోతే కొంచెం
కిందికి ఇడుస్తావా మామ?
వర్షం క్యాచ్ పట్టుకొచ్చాయి.
ఎట్ట ఇడుస్తుంది? నెత్తి మీద పడతా మరి.
ఏమో నువ్వు
మామ వస్తావా?
ఇక్కడ ముళ్ళు ముళ్ళు ఉన్నాయేమో కొత్తగా.
కొంచెం కిందికి వచ్చి ఇడుసు.
ఎక్కడ పట్టుకొని రాలేవా?
పట్టుకునే రాని పరిస్థితి ఉంది.
మాకు ఇడిస్తప్పుడు చెప్పు. ఊరు ఊరు ఊరు
ఎట్లా కూడా వినారు మీరు.
ఏమైనా దీనికి ఏమైంది?
అయ్యో ఇప్పుడు దాన్ని పెట్టుకో. ఎప్పుడైతే పడి అది కూడా పడి చెప్తాను, నేను పట్టుకుంటా. అయిపోయా.
అన్నాక
ఇక్కడ
ఈ తేనె వెరైటీ ఉంది ఏంటిది?
మాకు మొత్తం నాకు నెత్తి పడే మొత్తం అంతా పడే.
ఏది మొత్తం
యో బోరిగా
ఎవరో తేనె వేరే ఉంది.
నా మీద పడేసిన వచ్చి మొత్తం.
ఎదురు మకరమల చిట్టే.
అప్పుడు తెలుగులో అంతా
తేనె అంటే కాదు లేసేది
అది ఎంతైనా కదా, దీనిలో లేదా మస్తుంది.
ఇది.
ఇదంతా బెల్లం సుమా నేను 100% చెప్తున్నా.
ఏ మీరు దూరంగా దూరంగా
ఇది కొంచెం లేట్ అయినట్టుంది కదా. బాబా బాబా, ఇది original కెమెరానా లేకపోతే
తెచ్చుకో.
ఏమైంది?
రిజల్ట్ ఎదురు వస్తుంది?
ఏ అవ్వదా
ఏమో ఏమొస్తుందిరా ఇది? రిజల్ట్ కంటే దీనినే బాగుంది.
అది బోరిగా నింపు.
ఇది యాప చెట్టు. ఇంకా తమరి సైన్యంలో ఒక్కడు మిగిలినాడు. ఆ ఒక్కడు ఈడే భల్లాల దేవగాడు. ఇది మన అసలు తేనె.
కింద పడి డ్యామేజ్ అయింది.
కింద పడి పుగ్గాడు డ్యామేజ్ చేసినట్టున్నాడు. Okay bye.